Hi all, welcome back to my channel. ఒక గుడి గోపురం యొక్క నీడ ఇప్పటికీ నేలపై పడదు అంట. 1000 ఏళ్ల క్రిందట ఒక రాజు 80 టన్నుల రాయిని 200 అడుగుల ఎత్తుకు ఎక్కించారంట. రాయిల మధ్య సంగీతం వినిపిస్తే అది మాయనా లేకపోతే శాస్త్రమా? గ్రానైట్ రాళ్ళు అక్కడ లేనే లేవు. అయినా ఆలయం మొత్తం గ్రానైట్‌తోనే నిర్మించారు. అదేం టెంపుల్ అని అనుకుంటున్నారా? అదే అండి మన బృహదీశ్వర ఆలయం. ఈ బృహదీశ్వర ఆలయం యొక్క శిల్పకళా విశేషం ఏంటంటే, ఆలయం మొత్తం గ్రానైట్ రాయితో నిర్మించబడి ఉంది. ఇది తంజావూరు ప్రాంతంలో సహజంగా లభించదు. అంటే దీనిని ఒక 50 నుంచి 60 కిలోమీటర్ల దూరం నుంచి తెచ్చారన్నమాట. గర్భగుడిలోని శివలింగం 13 అడుగుల ఎత్తులో ఉంటుంది. అత్యంత భారీదైన శివలింగాలలో ఇది కూడా ఒకటి. గోపురం మీద ఉండే శిఖరం 80 టన్నుల రాయి. ఇది ఎలా ఎక్కించారనేది కూడా ఒక అద్భుతంగానే చెప్పవచ్చు. అయితే మనం శాస్త్రీయంగా చూస్తే గోపురం నీడ అనేది భూమిపైన పడదు. దీనిని ఎలా నిర్మించారంటే కేంద్ర ఆకర్షణ కోణంలో సరిగ్గా బలాన్వితంగా రూపొందించారన్నమాట. అదేవిధంగా ఆలయంలోని మూల గర్భాలయంలో సౌండ్ ఎకోసిస్టమ్ని నిర్మించారు. అంటే శబ్ద తరంగ దైర్ఘ్యం, అంటే మనం మాట్లాడిన ప్రతీదీ ఒక మంత్రంలాగా మారిపోయేలాగా నిర్మించారన్నమాట. ఆలయ నిర్మాణ దిశ కూడా, అంటే సూర్యోదయ సమయంలో కాంతి అనేది గర్భగుడిలో నేరుగా పడేలాగా నిర్మించారు.